మా మోమో స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇప్పుడు ఇదిగో క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకున్నాము, సరేనా?
ఉమ్,
ఇవి రెండు, ఇది కొంచెం ముక్క, కావాల్సిన ఎంత స్టఫింగ్ కావాలో అంత, సరేనా? ఇక ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు, ఉల్లిపాయలు వేసుకుంటున్నానే.
ఉమ్, ఉమ్,
మధు ఇప్పుడు ఇవన్నీ కలిపి వేపేసుకుందాం అవి ఒకేసారి, సరేనా?
ఓకే.
ఏం పర్వాలేదు, అన్నీ ఎగిపోతాయి. మధు మనం మష్రూమ్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను.
ఉమ్, ఆ, ఉమ్,
ఇందులో కానీ బాగానే అయిపోయింది, ఏం నలిపలేదు, బాగానే ఉంది.
ఉమ్,
నాకు దాన్ని చూడగానే మర్చిపోయింది అనుకో ఒకసారి. కానీ మధు వీటితో పాటు కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం.
ఉమ్,
ఎంత? ఇదిగో ఏ ఇంత, ఓకేనమ్మా?
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
మధు ఇవి ఏగుతూ ఉంటాయి. ఈలోగా మనం పిండి అది ప్రిపేర్ చేసుకుందామమ్మా. ఇదిగో నేను మైదా తీసుకున్నాను, ఎంత ఒక పావు తీసుకున్నాను, సరేనా?
ఓకే.
ఇలా జల్లించేసుకుంటున్నాను. మధు ఇదిగో కొంచెం సాల్ట్, సరేనా?
ఉమ్,
ఇప్పుడు ఇలా కలిపేసుకొని మనం గట్టిగా కలుపుకోవాలి మైదాని, సరేనా?
ఓకే.
ముద్దగా, కొంచెం లూజ్ లూజ్ ఉండద్దు, చాలా గట్టిగా రావాలి. మధు ఇప్పుడు ఇంత గట్టిగా ఇలా కలుపుతున్నాను కదమ్మా, ఇప్పుడు ఇంతే ఇలాగే కలిపితే మనకి ఈ చెమ్మదనం సరిపోతుంది, అర్థమైందే?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే పది నిమిషాలు పక్కకు పెట్టామనుకో ఇలా కలిపేసి ఇప్పుడు నానుతుంది కదా, నాని చెమ్మదనం వస్తుంది అది.
ఉమ్, అవును.
అప్పుడు మళ్ళీ కలుపుకుందాం, సరేనా?
ఓకే. ఇప్పుడు పక్కన పెట్టేస్తా టెన్ మినిట్స్.
పక్కన పెట్టేస్తాను. మధు ఇప్పుడు మనకి ఏగినాయి కదమ్మా, ఇప్పుడు అందులో చూడు ఒక హాఫ్ స్పూను కారం, ఏ కొంచెం పసుపు, తగినంత సాల్ట్, సరేనా?
ఉమ్, ఉమ్,
ఇవి వేసేసుకుందాం. ఎక్కువ కారం వేసుకోకూడదు స్టఫింగ్లోకి.
ఉమ్,
చక్కగా ఇది ఒక త్రీ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేగించుకుందాం.
ఉమ్, ఓకే. ఉమ్,
మధు ఇవి ఏగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఇదిగో పిండి ఇందాక నానబెట్టాను కదా, టెన్ మినిట్స్ అయ్యింది.
అవును.
ఇక్కడ చూడు, నేను ఇలా పొడి పొడిగానే ఉంది కదా, అదిగో చూడు ఇంకా ముద్ద అయింది కదా, అది అందుకని అందుకే ముందే వాటర్ వేయొద్దు అని చెప్పాను అనమాట.
ఉమ్, అవును.
అందుకే మనకి నాని కొలిది కొంచెం బాగా చెమదనం అనేది వచ్చేస్తుంది పిండి.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ స్మూత్గా ఇలాగే ఉండాలి.
ఈ మోమోస్కి ఇలాగే ఉండాలి గట్టిగా.
అవును, ఇప్పుడు బాగా మంచిగా నలిపేసుకొని మెత్తగా స్మూత్గా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం, సరేనా?
ఉమ్, ఓకే.
మధు ఇప్పుడు మనకి ఇది అయిపోయింది, స్టఫింగ్ రెడీ అయిపోయింది.
ఉమ్,
బంద్ చేసేసుకుంటున్నాను.
ఓకే. ఉమ్.
మధు, ఇదిగో ఇలా స్మూత్గా చేసుకోవాలి, సరేనా?
హ్మ్. ఓకే.
బాగా నలుపుకోవాలి మెత్తగానే చక్కగా.
హ్మ్.
ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుందామే.
ఓకే.
గట్టిగా ఉంది కదా. ఇగో ఈ సైజులో చేసుకుందామమ్మా.
హ్మ్. సరే.
ఇక ఇలా చేసేసుకోవాలి అన్నీ.
హ్మ్. హ్మ్.
మధు, ఇదిగో ఇలా పలచగా చేసేసుకోవాలి.
ఓకే.
మధు, ఇదిగో ఏ ఇంత పలచగా చేసేసుకొని మనం ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలి అదిగో దాన్ని బట్టి నేను ఈ సైజులో కట్ చేస్తున్నాను, సరేనా?
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రౌండ్ షేప్ ఇదిగో. ఓకే, ఇదిగో
హ్మ్. ఓకే.
బాగుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఇలా అన్నీ చేసేసుకోవాలి.
సరే.
మధు, ఇగో ఇప్పుడు ఇలా చేసుకున్నాను కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ షేప్ చేసాను చూడు, ఎలా వచ్చింది ఏ ఇప్పుడు చూపిస్తానే.
ఆ! చాలా బా వచ్చింది. హ్మ్.
ఇదిగో ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని మనం, సరేనా?
హ్మ్.
ఇక మొత్తం ఇలాగా, ఓకేనా?
హ్మ్.
ఇలా పైకి సాగర తీస్తూ కొంచెం ఇలా నొక్కుకోవాలి. ఏ
హ్మ్.
అంటే బాగా గట్టిగా అతుక్కుంటుంది అనమాట.
ఓకే.
ఏ ఇలా అతికేసుకోవాలి, సరేనా?
సరే.
ఇగో ఇప్పుడు ఇగో ఈ రెండు ఇలాగ నొక్కేసుకోవాలి.
హ్మ్.
ఏంటి అది వచ్చింది కదా ఇట్లాగా.
ఓకే. హ్మ్.
ఇదో షేపు, మనకు చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు అది ఇది మొన్న ఇంకోటి చూపించాను కదా, ఇప్పుడు ఇది ఒకటి.
హ్మ్. ఓకే. అవును.
ఏమా
హ్మ్.
ఇదిగో. ఓకే,
ఓకే. హ్మ్.
ఇలా అన్నీ చేసేసుకోవాలి.
ఓకే. ఇంకా హ్మ్.
మధు, ఇంకా ఇది లాస్ట్ది. ఏ అన్నీ రెడీ అయిపోయినాయి చూడు అక్కడ.
హ్మ్. అవును.
ఇంకా లాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటే స్టఫింగ్ పెట్టేసాను.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు మనం ఇదిగో ఇలాగ నొక్కుతూ లాగుతూ నొక్కాలి, సరేనా?
హ్మ్.
చెప్తున్నాను ఇప్పుడు. ఇదిగో ఇలాగా అమ్మా, అప్పుడే మనకి అది బాగా స్టిఫ్గా అంటుకుంటుంది.
ఓకే.
ఏ పిండి మనం ఎలా కలిపామో అలా స్ట్రాంగ్గా కలిపితేనే అలా ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఇలా నొక్కుతూ, ఓకేనా?
ఓకే.
మొత్తం ఇది ఇలా నొక్కేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఇగో ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇగో ఇలాగా గిన్నెలా వచ్చేస్తుంది,
ఓకే.
అంతే. ఓకే, ఇగో ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి.
హ్మ్. ఓకే.
బాగున్నాయి కదా, షేప్ మంచిగా బాగా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఆవిరి పట్టేసుకుందాం.
ఓకే.
ఏ మధు, ఇగో ఇలా స్టీల్ గిన్నె తీసుకున్నాను.
హ్మ్.
ఇందులో ఒక మూడు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను.
ఓకే.
ఏ ఇది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను, వేడెక్కుతుంది. ఇప్పుడు ఈ చిల్లులది నేను దీని మీద పెడుతున్నా, ఓకేనా?
హ్మ్.
ఆవిరి పట్టించడానికి. ఇప్పుడు మొత్తం అదే చిల్లు అంతా పెట్టేస్తే మొత్తం ఎక్కువ ముద్ద ఎక్కువ ఆవిరి వచ్చేసి ముద్ద కింద అయిపోతాయి కదా, కాబట్టి దీని మీద నేను బటర్ పేపర్ వేసుకుంటున్నా.
హ్మ్. అతుకుపో అతక్కుండానా?
దాన్ని అవి అతుక్కోకుండా ఉండటానికి, చెమ్మ ఎక్కువైపోయి అతుక్కుపోతాయి కదా మనం తీసినప్పుడు అదిని.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ ఆవిరి రావడానికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకుందామే.
ఓకే.
ఇక ఇలాగా పెద్దదైపోయి ఏ ఇలాగ ఇక ఇలా పెట్టుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇలా మడత వేసుకోండి మధు.
హ్మ్.
ఇదిగో ఇలా హోల్స్ కింద పెట్టుకున్నాను కదా.
ఆ!
ఇప్పుడు బటర్ పేపర్ లేదనుకో, ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ రాసేసి కూడా పెట్టేసుకోవచ్చు, సరేనా?
హ్మ్. హ్మ్. ఓకే.
అతుక్కోకుండా వచ్చేస్తాయి.
హ్మ్.
అంటే అప్పుడైనా కొంచెం అతుక్కుంటుంది, అందుకే నేను బటర్ పేపర్ వేస్తున్నాను, సరేనా?
ఓకే.
ఇదిగో ఇక్కడ వేసేసాను. ఇప్పుడు ఇలాగా రౌండ్ కట్ చేసుకొని ఇప్పుడు ఇదిగో ఇందులో పెట్టేసుకుంటున్నాను అన్ని, ఓకేనమ్మా?
సరే.
ఇక ఇలాగా మధు, ఇదిగో ఇప్పుడు ఇలా పేరు చేసుకున్నాను.
హ్మ్.
ఇక్కడ సరిపోలేదని ఇలా పెట్టుకున్నానే.
హ్మ్.
ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఆవిరి పట్టించేసుకుందాం. మధు, మనకి ఇప్పుడు చూడు మోమోస్ రెడీ అయిపోయినాయి, వెజ్ మోమోస్.
ఓకే.
ఓకే, బంద్ చేసేసిన. ఓకే, ఇంతే రెడీ.
హ్మ్. <chuckles> సూపర్.
ఓకే మధు, ఇదిగో వెజ్ మోమోస్ రెడీ, తినేద్దామే.
హ్మ్. సూపర్. హ్మ్. హ్మ్.
సూపర్ ఉంది.
సూపర్. ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
హ్మ్.
సూపర్.